భీమ్. నా పేరు గట్టు రామంజీ, జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర సెక్రటరీని. అయితే 93 సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిలో ఇక్కడ గుడిసెలు వేయడం జరిగింది. కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి 95 సర్వే నెంబర్లో అక్రమంగా గుడిసెలు వేసినారని చెప్పుకుంటూ పోలీసు వారికి ఫిర్యాదు చేసుకుంటూ అధికారులకి, రాజకీయ నాయకులకి పదే పదే మమ్మల్ని ఇక్కడికి పోలీసుల్ని పిలిపించుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి. అయ్యా, మేము 93 సర్వే నెంబర్లో ఉన్నాం కానీ పట్టా భూములు మేము రాలేదు, నువ్వు వచ్చినావని చెప్పేసి పదే పదే కంప్లైంట్ ఇచ్చుకుంటూ మేము నీ పైన దుర్భాషలాడినామని చెప్పేసి మా పైన కేసు కట్టడం కూడా జరిగింది. నిన్నటి దినమందు ఎస్పీ గారు 5 మంది మీద మేము కేసు కట్టినామని చెప్పేసి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని చెప్పేసి పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. మేము ఎవరి ఆస్తులు కానీ అంతస్తులు కానీ దోచుకోలేదయ్యా, పేదల కోసం మేము కష్టపడుతున్నాం. జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఇక్కడ గుడిసెలు వేసి నిరుపేదలైనటువంటి వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ గుడిసెలు వేయడం జరిగింది. అయితే 93 సర్వే నెంబర్లో ఈ డైక్లాట్ ప్రకారము ఇది పక్కా పోరంబోకు స్థలం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆర్హెచ్ ఈ స్కెచ్లో కూడా ఈ 93 సర్వే నెంబర్లో ఇక్కడ ఇదంతా అయితే ఉందో ఇదంతా ఎక్స్టెన్షను 1 చిల్లర అనేది ఎకరా 33 సెంట్లు చూపిస్తుంది. మేము అక్రమంగా మీ దగ్గరకు వచ్చి మీ భూమి లాక్కోలేదయా, ఇది ప్రభుత్వ భూమి, పక్కా ప్రభుత్వ భూమి. 93 సర్వే నెంబర్లో మేమున్నాము. ఒకసారి గమనించండి అధికారులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఆర్డీఓ గారు కానీ, పదే పదే మీరు పోలీసు బలగాన్ని ఇక్కడ తీసుకొని వచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎంతమటి కరెక్ట్ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే సర్వే నెంబరు 93 ఉండాల్సినది పోయి, ఇది మీడియా మిత్రులు ఇది మీరు చూపించండి అన్న ప్రజలకి. 95 తిక్కినారు, ఇది 93 సర్వే నెంబర్, ఇది 93 సర్వే నెంబరు base 93 95 సర్వే నెంబర్ base చేసుకొని వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్ పుట్టించుకొని ఫేక్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ రిజిస్ట్రేషన్ పత్రాల వల్లవి అన్నీ మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. మేము కూడా మా మాజీ న్యాయమూర్తి ప్రముఖ హైకోర్టు జడా శ్రావణ్ కుమార్ గారికి హైకోర్టులో కూడా మేము కేసు వేయడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఇది పక్కా ప్రభుత్వ భూమి కాబట్టి పేదలకి దక్కాలని చెప్పేసి మేము దీనిపైన న్యాయ పోరాటం చేస్తాం. అవసరమైతే ఏమిటికైనా మేము సిద్ధమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాము. పక్కా పేదలకి ఈ భూమి దక్కాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా నేను వేడుకుంటున్నాను. అయితే పక్కా ఇది ఫేక్ రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసుకోండేది, ఇది ప్రజలు గమనించాలని చెప్పేసి అధికారుల దృష్టికి మీరు తీసుకొని వెళ్ళని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మేము ఎవరిది అక్రమంగా ఆక్రమించుకోలేదు. దయచేసి అధికారులు మా పైన దయ ఉంచి, ఈ పేద ప్రజలపైన దయ ఉంచి మీరు పేదలకి ఇల్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్న, పట్టాలు ఇవ్వాల్సిందిగా మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం. అయితే నేనేమంటున్నానంటే ఈ సందర్భంగా ఈ కాలువ కానుకోనున్న ఈ కసిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఎట్లా మీరు రిజిస్ట్రేషన్ చేసినారండి? నేను ఒకటి అడుగుతున్నా. ఇప్పుడు వంకపోరం భూమిలో పట్టాలు ఇవ్వమంటున్నారు కదా, ఇదే వంకల్లో కట్టుకున్న వాళ్ళకి మీరు ఎన్ఓసి ఎట్లా ఇస్తున్నారండి చెప్పండి? ఈ సందర్భంగా వీళ్ళ పేదలకు కానీ ఈ భూమి చెందాలని చెప్పేసి మేము గట్టి పోరాటం చేస్తున్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి. వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎక్కడో తీసిపోయి మాలమూరు గ్రామంలో ఈ ప్రజలకి ఇండ్లు ఇస్తున్నారు. ఈ కూతవేటు దూరంలో ఉన్న భూమిని కబ్జా చేసిన వ్యక్తిని ఆయన్ని మీరు అరెస్ట్ చేయకోకుండా, ఆయన మీద మీరు చర్యలు తీసుకోకుండా, ఈ పేద ప్రజలు వారికి సెంటు స్థలం నివాసం ఉండడానికి కూడా సెంటు స్థలం లేకపోయినా కూడా ఈ పేద ప్రజలపైన మీకు ఎందుకంత వీక్ష కసి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ భూమిని ఎట్టి పరిస్థితులు వదిలే ప్రసక్తే లేదు. న్యాయ పోరాటానికైనా మేము దిగుతాం. జడా శ్రావణ్ కుమార్ గారిని ఆయన ఆఫీస్ కాడికి పోయేసి ఈ వేల మందితో ఆయన దగ్గర కూర్చొని మేము న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.